Hey wait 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 wait, ఈరోజైతే మీకైతే ఒక చిన్న మెమొరీని అయితే గుర్తు చేస్తున్నా. ఇదైతే చూసారు కదండి, చూడంగానే అందరికైతే అర్థమై ఉంటుంది.
2
2016 దాకా కూడా ఈ కార్డ్స్ని అయితే యూజ్ చేశారనమాట రీఛార్జ్కి. మొబైల్ రీఛార్జ్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తొచ్చేది కార్డ్స్ అనమాట. చాలా మందికి అయితే కార్డ్స్ రీఛార్జ్ చేయడం అయితే రాదు. నేను కూడా బట్ రాకే ఇట్లా వదిలేసా. చూసారు కదండి, ఇదైతే 10 రూపీస్ కార్డ్ అనమాట. వ్యానిటీ డే అయితే 2018 వరకు అయితే ఇచ్చారు. ఇదైతే 10 రూపీస్ పెట్టించుకుంటే మనకైతే మినిమం బ్యాలెన్స్ అయితే 7 రూపీసే పడేదన్నమాట రీఛార్జ్. అదైతే చాలా వరకు అయితే ఎంతో 2 మినిట్స్ దాకా కూడా ఉండేది కాదు, అయిపోయేది. బట్ అప్పుడైతే ఇదన్నమాట రీఛార్జ్ చేయడానికి.
అన్.
అందరైతే అప్పట్లో చాలా ఇబ్బంది పడే టైంలో అయితే జియో ఆఫర్ అని వచ్చి మనల్ని అయితే అందరిని అయితే సేవ్ చేసింది. బట్ ఈ రోజైతే ఇప్పుడు అందరు అదే వాడుతున్నారు.